vijayawada నగరంలో వైయస్సార్సీపి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నేటి వరకు నగరపాలక సంస్థలో కోట్లాది రూపాయలు వెచ్చించి vijayawada నగరాభివృద్ధికి బంగారు బాటలు వేశామని నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి చెప్పారు. 2021లో vijayawada నగరపాలక సంస్థ మేయర్గా బాధ్యతలు తీసుకున్న నాటి నుంచి నేటి వరకు నగరాభివృద్ధిలో కార్పొరేటర్ల సహకారంతో అధికారుల సూచనలతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశామని తెలిపారు. ఈ నెల 21న జరగనున్న కౌన్సిల్ సమావేశాల్లో 165 అంశాలపై ప్రత్యేకంగా చర్చించడం జరుగుతుందని తెలిపారు. కౌన్సిల్ సమావేశంలో నగరాభివృద్ధిలో భాగంగా ప్రజలకు అవసరమైన వివిధ అంశాలపై సుదీర్ఘంగా చర్చించి ప్రజలకు మంచి పరిపాలన అందిస్తున్నామని చెప్పారు. నగరంలో నీటి ఎద్దడి సమస్య తలెత్తకుండా ప్రత్యేక వాటర్ ట్యాంకులు ఏర్పాటు చేయడం జరుగుతుందని ఆమె పేర్కొన్నారు.
రేపు అనగా మన రేపు 21వ తారీఖున శనివారం నాడు vijayawada మున్సిపల్ కార్పొరేషన్లో కౌన్సిల్ నిర్వహణ అన్నది మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. దీనిలో ఈరోజు మనకి ఇప్పటి వరకు 165 అంశాలు అన్నవి మన దృష్టికి రావడం జరిగింది, కౌన్సిల్ వారి దృష్టికి రావడం జరిగింది. ప్రతి అంశము vijayawada నగర అభివృద్ధిలోకి భాగంగా అటు కార్పొరేటర్లు అవనివ్వండి, ఇటు అధికారులను అవనివ్వండి, 165 అంశాలు అన్నవి పొందుపరచడం జరిగింది. పూర్తిగా vijayawada నగర కార్పొరేషన్ పరిధిలోన ప్రతి ఒక్క డివిజను అభివృద్ధి బాటలో నడుస్తుంది. ఈరోజు కార్పొరేషన్ ఏర్పడిన దగ్గర నుంచి 2019 వరకు ఒక లెక్క అయితే, 2019 నుంచి ఈ 26 వరకు ఏదైతే మా బాడీ ఏర్పడిందో 2021లోన, అప్పటి నుంచి 2026 వరకు ఒక లెక్కగా ఈ కౌన్సిల్ నిర్వహణ అన్నది నిర్వహించటం జరిగింది. ఎన్నో అభివృద్ధి పనులు మా 5 ఏళ్ల పాలనలో నిర్వహించుకోవటం జరిగింది. ఈ కౌన్సిల్లో కూడా ఎన్నో వర్కులు మేము పెట్టడం జరిగింది. vijayawada నగర అభివృద్ధిలోన భాగంగా మంచినీటి సౌకర్యమే కానివ్వండి, ఎండాకాలం వస్తుంది రేపు పొద్దున్న, ఎండాకాలంలోన ఎటువంటి మంచినీటి ఎద్దడి లేకుండా ఆల్రెడీ కొన్ని ట్యాంకులు కొత్తగా మనం నిర్మించడం జరిగింది, ఓపెనింగ్లు చేయటం జరిగింది. అలాగే వాటర్ పైప్ లైన్లు కూడా కొత్తగా వాటర్ పైప్ లైన్లు కూడా వేసుకోవటం జరిగింది. అలాగే రేపటి కౌన్సిల్లో కూడా ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు ఇందులో పొందుపరచడం జరిగింది. vijayawada నగరవాసులకి ఎలాంటి ఇబ్బందికరమైన వాతావరణము లేకుండా అన్ని రోడ్లు మ్యాక్సిమం కంప్లీట్ చేసుకోవటం జరిగింది. ఇంకా ఏమైనా పనులున్నా కానీ ఈ కౌన్సిల్లోన, రాబోయే కౌన్సిల్లోన పూర్తి స్థాయిలో vijayawada నగర అభివృద్ధికి అన్ని రకాలుగా పాటుపడతామని తెలియజేస్తున్నాను.